హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో మనం PhonePeలో Health Insurance అనేది ఎలా కొనాలో నేర్చుకుందాము. So first of all health insurance గురించి చిన్న ఓవర్ ఇద్దాము. Health Insurance అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అందరికీ ఉండాలి. కొత్తగా పెళ్ళైతే కంపల్సరీ Health Insurance అనేది తీసుకోవాలి. పిల్లలు ఉన్నా సరే Health Insurance అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత సేవ్ చేసిన డబ్బులు మనకి హెల్త్ బాగాలేనప్పుడు, హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఆ ఖర్చులు అనేవి, ఆ సేవింగ్స్ అనేవి మనకు సరిపోవు అనమాట. అదే మనకి Health Insurance ఉందనుకోండి, ఆ ఖర్చు మొత్తం Health Insurance కంపెనీ భరిస్తుంది. సో అందుకనే మనకి కంపల్సరీ Health Insurance అనేది ఉండాలి, ఓకేనా? సో Health Insurance అనేది ఎలా కొనాలో PhonePeలో నేర్చుకుందాం వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎప్పుడు మీకు ఉపయోగపడే వీడియో తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ ఇంకా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఫైనల్ మీరు PhonePeలోకి వచ్చినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తుంది హోమ్ స్క్రీన్. ఇక్కడ ఇన్సూరెన్స్ అని చెప్పి కనిపిస్తుంది చూసారా, దానిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి Health Insurance అని కనిపిస్తుంది చూసారా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ explore to twenty nine health plans one zero seven zero per month అని చెప్పి రాయడం అయితే జరిగింది. సో ఇక్కడ అవర్ ట్రస్టెడ్ పార్ట్నర్స్ అని చెప్పేసి ఏవేవైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో అన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ కింద the PhonePe advantage financial expert advisors అనమాట వీళ్ళందరూను. ఓకే, సో ఇక్కడ పాలసీ ఎవరెవరికి కావాలి, హెల్త్ పాలసీ మీకు ఒకరికైనా, లేకపోతే మీకు మీ భార్యకా, లేకపోతే మీకు మీ భార్య పిల్లలకా, లేకపోతే మీకు మీ భార్య మీ పిల్లలకి అండ్ మీ అత్తయ్య మావయ్య అండ్ మీ మా మమ్మీ డాడీకా అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మైసెల్ఫ్ అండ్ స్పౌస్ లేదా చిల్డ్రన్ ఉంటే చిల్డ్రన్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఫైండ్ ప్లాన్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎంటర్ ఏజ్ అని చెప్పి రావడం అయితే జరిగింది. ఏజ్ ఎంటర్ చేశాను, పిల్లలు ఎంటర్ చేశాను, పిన్ కోడ్ ఎంటర్ చేయాలి, పిన్ కోడ్ ఎంటర్ చేశాను. ఓకే, ఇక్కడ do does any member have, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా డయాబెటీస్ కానీ, హై బీపీ కానీ, హార్ట్ డిసీజ్ కానీ ఎక్సెట్రా ఏమైనా ఉన్నాయని చెప్పి అడుగుతుంది. నో అని చెప్పి టైప్ చేస్తున్నాం. So do you have an existing health policy, మీకు ఆల్రెడీ హెల్త్ పాలసీ ఏమైనా ఉందని అడుగుతుంది. నో. ఓకే, సో ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కింద టిక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వ్యూ ప్లాన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సెలెక్ట్ ప్లాన్ అని చెప్పేసి ఇంకొక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఇక్కడ. ఓకే, మీకు ఏ తీసుకోవాలని చెప్పేసి మీకు తెలియకపోతే ఇక్కడ మీకు ఎక్స్పర్ట్ అడ్వైజ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది చూసారా, పాపప్. దానిపైన క్లిక్ చేసినట్లయితే కస్టమర్ కేర్ వాళ్ళు మీకు కాల్ చేసి మీకు ఏ ప్లాన్ కావాలని చెప్పేసి దానికి మీకు హెల్ప్ చేస్తారనమాట. ఆ విధంగా కూడా మీరు పాలసీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆదిత్య క్యాపిటల్, తర్వాత general life insurance, Reliance, Nivea, Niva, I C I C I Lombard, Care Health, Care Health అని చెప్పేసి ఇలా చాలా ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ఇక్కడ చూసారా, ఇక్కడ చూసినట్లయితే Smart Health Pro ninety percent claim settlement, three years P D waiting period, fifty percent no claim bonus అని చెప్పేసి ఈ విధంగా రావడం అయితే జరిగింది. సో ఇక్కడ దీని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే షో మోర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే డీటెయిల్స్ మీరు చూసుకోవచ్చు. సో మీరు ప్లాన్ కొందాం అనుకుంటే ఇక్కడ బై ప్లాన్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ కవర్ అమౌంట్ ఏదైతే ఉందో దీని కావాలంటే మీరు పెంచుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేసి one crore seventy five lakhs, fifty lakhs, twenty five lakhs, టెన్ ల్యాక్స్ అని చెప్పేసి ఈ విధంగా మీరు దానికి సెట్ చేసుకోవచ్చు. పాలసీ డ్యూరేషన్ ఎంతకాలం కావాలో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. టూ ఇయర్సా లేకపోతే త్రీ ఇయర్సా మీకు సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే వన్ ఇయర్కి monthly and yearly options available. Two ఇయర్స్కి అయితే lock in period for two years. రెండు సంవత్సరాలకి మీరు ఒకేసారి పే చేయాల్సి వస్తుంది. రెండు సంవత్సరాలకు ఒకేసారి మీరు నెలకి ఒక వెయ్యి రెండు వందల యాభై రెండు రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. మీకు త్రీ ఇయర్స్ సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో అందాక నేను మీకు జస్ట్ చూపించినాక చేస్తున్నాను కాబట్టి వన్ ఇయర్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ బై ప్లాన్ అని చెప్పి ఆప్షన్ ఏదైతే ఉందో ఇక్కడ సెలెక్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇంకా ఉన్నాయి, మీకు కావాలంటే చూసుకోవచ్చు. నేను జస్ట్ మీకు ఎలా చేయాలో చెప్తున్నాను, మీరు గో త్రూ మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ బై ప్లాన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మంత్లీ ఇన్స్టాల్మెంటా లేకపోతే ఇయర్లీ ఇన్స్టాల్మెంట్ అని చెప్పి అడుగుతుంది. మంత్లీ ఇన్స్టాల్మెంట్ అయితే మంత్లీ ఇన్స్టాల్మెంట్, ఇయర్లీ అయితే ఇయర్లీ. సో ఇక్కడ ఇయర్లీ పేమెంట్ చేసినట్లయితే save extra five percent extra ఒక వెయ్యి నలభై ఎనిమిది రూపాయలు మీకు మిగులుతుందని చెప్పి చెప్తుంది. సో ఇక్కడ మంత్లీ ఇన్స్టాల్మెంట్ సెలెక్ట్ చేసి ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తారు. ఓకే, క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా కస్టమైజ్ ప్లాన్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు గమనించినట్లయితే claim claim protect, super credit, annual health checkup, chronic management programme, second medical opinion, compassionate visit, ఇలాగా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. Critical illness cover, get access to a wellness coach and a second opinion from a specialist doctor, it covers two twenty specific diseases అని చెప్పేసి ఈ విధంగా ప్రతిదీ రావడం అయితే జరిగింది. మీకు కావాలనుకుంటే మీరు టిక్ పెట్టుకోవచ్చు. టిక్ పెట్టుకున్నట్లయితే ఇక్కడ మీకు మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేది మారిపోద్ది అనమాట. సో ఏమి వద్దనుకుంటే జస్ట్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఇది నేను జస్ట్ మీకు ఓవర్వ్యూగా మొత్తం చూపిస్తున్నాను. మీరు ఈ ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత మీకు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పేసి మీరు మొత్తం క్షుణ్ణంగా చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. నేను కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ PAN number, okay, full name, తర్వాత మీరు మేలా ఫీమేలా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత, హైట్ ఎంత, హైట్ ఇంచ్లో ఎంత, ఎన్ని కేజీస్ ఉన్నారు, తర్వాత మీ స్పౌస్ నేమ్ ఏంటి, లాస్ట్ నేమ్ ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, హైట్ ఎంత, వెయిట్ ఎంత, ఓకే, తర్వాత మీ చిల్డ్రన్స్ మీ చిల్డ్రన్స్ యాడ్ చేసి ఉంటే చిల్డ్రన్స్ యాడ్ చేయాలి. తర్వాత ఇదంతా అయిపోయాక మీ యొక్క పాలసీ హోల్డర్ డీటెయిల్స్ అని చెప్పేసి మీ యొక్క మీరు ఏదైతే మొబైల్ నెంబర్ గట్రా అన్నీ ఉన్నాయో అవన్నీ మీకు ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ పూర్ణచంద్ర అండ్ నా మొబైల్ నెంబరు, మీరు అడ్రస్ ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారు, అడ్రస్ లైన్ టూ ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ మ్యారీడా అన్మ్యారీడా, are you political exposed person అని అడుగుతుంది. తర్వాత నామినీ రిలేషను, నామినీ నేమ్ అని చెప్పేసి అడుగుతుంది. దీనికి ఏమైనా నామినీ పెట్టుకుందాం అనుకుంటే నామినీ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇవన్నీ చేసుకున్న తర్వాత కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ హెల్త్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. హెల్త్ డీటెయిల్స్ అడిగిన ఏమడుగుతుంది అంటే మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇవన్నీ అడుగుతుంది. ఇవన్నీ అడిగిన తర్వాత నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
సో నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇదంతా వద్దురా బాబు, బ్యాక్ వెళ్ళిపోదాం అనుకుంటే బ్యాక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీకు need help in filling the form అని చెప్పేసి ఇక్కడ talk to an expert, no go back అని చెప్పేసి రెండు ఆప్షన్స్ వచ్చాయి. టాక్ టు అన్ ఎక్స్పర్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే కస్టమర్ కేర్ వాళ్ళు మీకు కాల్ చేసి క్లియర్గా ఏ ప్లాన్ ఎలా వర్క్ చేస్తుంది, క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఏంటి, what is what అని చెప్పేసి ప్రతిదీ చెప్తుంది అనమాట. ఓకేనా? వీడియోలో ఇలా చెప్తూ పోతే చాలా పెద్ద వీడియో అయిపోద్ది, అందుకే నేను జస్ట్ మీకు ఓవర్వ్యూగా డీటెయిల్స్ ఏంటని చెప్పి చూపించాను. ఇక్కడ ఎక్స్పర్ట్ అడ్వైజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఫస్ట్నే మీకు ఫోన్ చేసి వాళ్ళే ఫోన్ చేసి మీకు మొత్తం డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి మీకు ఏది కరెక్ట్ అని చెప్పేసి మీరు చూస్ చేసుకుని ఆ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎలా కొనాలో అని చెప్పేసి మీకు అర్థమైంది కదా ఫోన్పేలో. సో జస్ట్ మీకు ఏంటంటే ఓవర్వ్యూగా మొత్తం చూపించాను. ఓకేనా? కొనేదాకా వెళ్తే టైం అనేది అయిపోతుంది. మీరు ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకున్నట్లయితే వాళ్ళు ఏ పాలసీ కొనాలి ఏంటని చెప్పేసి దగ్గరుండి మీకు PhonePe ఓపెన్ చేయండి, ఏది ఎంటర్ చేయండి అని చెప్పేసి ప్రతిదీ దగ్గరుండి మీకు అన్ని చేయించి వాళ్ళే పాలసీ కొనిస్తారు కొనిపిస్తారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.